ఓకే, అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడగానే ముఖ్యమంత్రి గారు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఆయన మొట్టమొదటిగా చెప్పిన మాట ఏంటంటే, రాష్ట్రంలో ప్రక్షాళన తిరుమల నుంచే మొదలు పెట్టాలి. వాస్తవం ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో తిరుమలలో జరిగినన్ని అవినీతి పనులు, అక్రమాలు, హిందూ ధర్మాన్ని వ్యతిరేకంగా జరిగిన పనులు, రకరకాల అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్, ఇవన్నీ గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఒక తిరుమల లాంటి ఒక పుణ్యక్షేత్రంలో జరగకూడని పనులన్నీ పనులన్నీ అవినీతిపరమైన పనులన్నీ పూర్తిగా అక్కడ అధికారుల పర్యవేక్షణలో, ఇంకా చెప్పాలంటే ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి గారికి తెలిసి ఆయనకు అనుసరణలోనే బహుశా జరిగాయేమో. వీటన్నిటికీ ఒక మేజర్ కారణం ధర్మారెడ్డి గారు ఈ నెల ముప్పై తేదీన రిటైర్ అయిపోతున్నారు. ఇంకో వ్యక్తి వైవి సుబ్బారెడ్డి గారు, ఆ తర్వాత చివరిలో వచ్చిన చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు. ఈ ధర్మారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, ఈ రెడ్డి గారు అందరూ కలిసి వైసీపీ యొక్క అధ్యక్షుడు అప్పటి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూర్తిగా తిరుమలని భ్రష్టు పట్టించారు. సరే, రకరకాల ఇష్యూలు జరిగాయి. ఆయన ముప్పై తేదీ నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి నన్ను ఈవో నుంచి తీసేశారు, ఇప్పుడు ఆయన కేవలం అడిషనల్ ఈవో కాబట్టి నేను మధ్యాహ్నం ఆయన ఇంటిని కూడా వేకేట్ చేశారు. తిరుపతిలో వేకేట్ చేసేసి రెండు లారీల్లో ఆయన సామాన్లన్నింటినీ పంపించేశారు. సరే, ఇప్పుడు ఇంకొక దాదాపు పది పన్నెండు రోజులు ఉన్న నేపథ్యంలో రిజైన్ I mean retire అయిపోతే ఆయన తప్పులన్నీ మాఫీ అయిపోతాయా? అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారు ఎలక్షన్ కౌంటింగ్ రోజునో కౌంటింగ్ పక్క రోజునో అనుకుంటాను, ఒక చిత్తు కాగితం మీద మూడు లైన్లు రాసి దానికైనా స్టాంప్ వేసి నేను రిజైన్ చేసేస్తున్నాను చైర్మన్షిప్కి అన్నాడు. చైర్మన్షిప్కి రిజైన్ చేసినంత మాత్రాన ఆయన పాత అక్రమాలన్నీ మాఫీ అయిపోతాయా? కరుణాకర్ రెడ్డి గారు రిజైన్ చేస్తే ధర్మారెడ్డి గారు రిటైర్ అయిపోతే వీళ్ళిద్దరూ సుఖపూసలు అయిపోతారా? కానే కాదు. వీళ్ళు చేసిన పాపాలన్నీ అక్కడే ఉన్నాయి. ఈ పాపాలకి ఈ జన్మలో చేసిన పాపాలకి ఈ జన్మలోనే శిక్ష అనుభవించాలి అని చెప్పినట్టుగా వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు చేసిన పాపాలకి, అక్రమాలకి, అవినీతి అకృత్యాలకి ఇప్పుడే శిక్ష అనుభవించాలి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక చేసేదే ఉంది, మళ్ళా కేసు పెట్టి తీసుకురావచ్చు, అదే వేరే విషయం. ఆల్రెడీ ఫైనాన్స్ సెక్రటరీ సత్యనారాయణ గారు ఎవరినో పట్టుకొని రిలీవ్ అయిపోయి జంప్ అయిపోయారు, నార్థన్ రైల్వేలో పోయి జాయిన్ అయిపోయారు. వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చిన ఆర్థిక శాఖలో ఉన్న సత్యనారాయణ గారు జంప్ అన్నారు. ఈయన కూడా రేపు జంప్ అయిపోతారు, ఏముంది, ఆల్రెడీ మొత్తం ఏర్పాటు చేసుకున్నారు. సో ఎన్నికల్లో ఓడిపోగానే, అంటే తన యొక్క కొడుకు ఓడిపోగానే రాజీనామా చేస్తే టీటీడీలో కరుణాకర్ రెడ్డి పాపాలన్నీ ఎలా మాఫీ అయిపోవో, ధర్మారెడ్డి గారు రిటైర్ అయిపోతే కూడా ఆయన పాపాలు ఏవి మాఫీ అయిపోవు. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు చివరి సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ సెప్టెంబర్ ఆ ప్రాంతంలో ఆయన చైర్మన్గా ఛార్జ్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఆ ఆర్థిక సంవత్సరంలో దేవస్థానం యొక్క మొత్తం బడ్జెట్ నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్లు, నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్లు మొత్తం బడ్జెట్. దాంట్లో ఇంజనీరింగ్ విభాగానికి ఇచ్చింది కేవలం మూడు వందల కోట్ల రూపాయలు. అంటే నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయల బడ్జెట్లో ఇంజనీరింగ్ విభాగానికి మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు. సరే, ఎక్కువ తక్కువ అయితే మూడు వందల యాభై కావచ్చు, నాలుగు కావచ్చు, నాలుగు వందల యాభై కావచ్చు, ఐదు వందలు కావచ్చు, అంతేగాని పదిహేడు వందల యాభై కాదు కదా, పదిహేడు వందల యాభై కోట్లు కాదు కదా. సో సెప్టెంబర్లో కరుణాకర్ రెడ్డి గారు ఛార్జీ తీసుకోక మునిపే వైవి సుబ్బారెడ్డి గారు మూడు వందల కోట్లే దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు లాక్కొచ్చి ఉంటున్నారు. ఎక్సెస్ ఎక్సెస్ ఖర్చు పెట్టారు. సంవత్సరంలో ఖర్చు పెట్టాల్సింది ఆరు నెలల్లో ఆయన ఖర్చు పెట్టారు. ఆరు నెలల ముందు పదవి తీసుకున్న ఈయన ఎలాంటి ఆమోదం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చారో ఇవ్వలేదో మనకైతే తెలియదు, కానీ ఏం చెప్పరు కదా తెలియదు. కానీ మూడు వందల కోట్ల రూపాయలు ఉన్న బడ్జెట్ని నాలుగు వందల డెబ్బై ఐదు ఐదు వందల కోట్ల రూపాయలకి వైవి సుబ్బారెడ్డి లాక్కొస్తే ఐదు వందల కోట్ల రూపాయల నుంచి పదిహేడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలకి, పదిహేడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలకి, పదిహేడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలకి కరుణాకర్ని తీసుకెళ్లారు. ఏ ఒప్పందం ప్రకారం, ఏ అనుమతి ప్రకారం, ఏ శాంక్షన్ ప్రకారం ధర్మారెడ్డి ఈవోగా ఉండి కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉండి ఇన్ని వర్కులు దాదాపు పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల వర్కులు ఐదు నెలల్లో శాంక్షన్ చేశారు. పోనీ శాంక్షన్ చేసిన లిస్టుల్ని, వర్కుల్ని, దాని వివరాల్ని వెబ్సైట్లో పెట్టారా? వెబ్సైటులో బోర్డు రిజల్యూషన్స్ కూడా పెట్టడం మానేశారు. అప్పటిదాకా పెట్టేవాళ్ళు వెబ్సైట్లో బోర్డు రిజల్యూషన్స్ పెట్టడం మానేశారు. అసలు బోర్డు ఏం ఆమోదించిందో ఆమోదించిందో లేదో కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి గారు ఇద్దరికే అర్థం కావాలి. వాళ్ళిద్దరు పెట్టడం మానేశారు. ఈ పెట్టడం మానేసిన తర్వాత ఇంజనీరింగ్కి సంబంధించిన అన్ని విషయాల్ని వెబ్సైట్లో పెట్టేవాళ్ళు. దీన్ని కాంట్రాక్ట్ ఇచ్చాం, ఇది ఇచ్చాం, ఇది ఇంత అవసరం, బోర్డు రిజల్యూషన్ ఉంది, అది ఇది అని చెప్పి. రెండు వేల ఇరవై ఒకటిలో ధర్మారెడ్డి గారు ఛార్జీ తీసుకున్న తర్వాత అంతకుముందు ఈవో వెళ్ళిపోగానే బోర్డులో ఇంజనీరింగ్ సంబంధించిన ఏ విషయం కూడా పెట్టడం మానేశారు. అంటే ధర్మారెడ్డి గారు కావాలని చేశారో, ఆయన మర్చిపోయారో, పాపం ఏమైనా మతిమరుపు ఉందో, లేకపోతే కావాలని చేసిందే ఇది ఖచ్చితంగా, దాని ఆయనకే మతిమరుపు బ్రహ్మాండంగా ఉంటాడు ఆయన. సో కావాలని తన యొక్క పనులన్నీ ఎక్కడ బయటకు వస్తాయని ఇంజనీరింగ్ పనులన్నింటినీ బోర్డు యొక్క మీన్ దేవస్థానం వెబ్సైట్లో పెట్టడం మానేశారు. సరే, సంవత్సరం మధ్యలో పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలని ఏ విధంగా కేటాయించావు ధర్మారెడ్డి? దీనికి అనుమతి ఉందా? రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో కరుణాకర్ రెడ్డి ఛార్జీ తీసుకోగానే సెప్టెంబర్లో ఆ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్, ఇది జూన్ ఇరవై నాలుగు అయితే అది ఇరవై మూడు సెప్టెంబర్లో ఏడు వందల రెండు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయలు సెప్టెంబర్లో, తొంభై ఆరు కోట్ల రూపాయలు అక్టోబర్లో, నవంబర్లో నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు, మొత్తం పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు కేవలం మూడు నెలల్లో కరుణాకర్ రెడ్డి ధర్మారెడ్డి కలిసి ఏ విధమైన ఆమోదం లేకుండా, గవర్నమెంట్ నుంచి ఏ విధమైన శాంక్షన్ లేకుండా బడ్జెట్లో కేవలం మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే పెట్టి ఉన్న నేపథ్యంలో ఇన్ని కోట్ల రూపాయల వర్కుల్ని ఎలా శాంక్షన్ చేశారు? ఎవరెవరిద్దరు ఎంతెంత తిన్నారు? ఎందుకంటే తినకపోతే, తినాలన్న ఉద్దేశం లేకపోతే అదరాబదరాగా మూడు నెలల్లో దాదాపు పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల విలువైన వర్కులు శాంక్షన్ చేసే అవకాశమే లేదు. సో పోనీ దేనికి శాంక్షన్ చేశారే అంటే ఆల్రెడీ ఉన్న సత్రాలను పగలగొట్టారు, నేలమట్టం చేశారు. గోవింద రైల్వే స్టేషన్ అందరూ తిరుమలకు పోయింటారు, రైల్వే స్టేషన్ వెనక వైపు, తిరుపతి రైల్వే స్టేషన్ వెనక వైపు గోవిందరాజస్వామి సత్రాలు అనబడే రెండు మూడవ సత్రాలను పూర్తిగా నేలమట్టం, ఉన్న సత్రాలను ఆల్రెడీ భక్తులు అక్కడ ఉంటున్న సత్రాలను పూర్తిగా నేలమట్టం చేసేసి ఆరు వందల పైచిలు కోట్ల రూపాయలతో దాన్ని మళ్ళా కడతాము అని చెప్పి ఇతర కాంట్రాక్టర్లకు ఇచ్చారు. వీళ్ళు కాకుండా ఈ ఈ సత్రాలు కాకుండా స్విమ్స్లో అడిషనల్ బ్లాకులు కట్టాలి అంటే స్విమ్స్ హాస్పిటల్లో అడిషనల్ బ్లాకులు కట్టాలి అని చెప్పి ఇంకేదో గెస్ట్ హౌస్ అని మొత్తం దాదాపు ఏడు ఎనిమిది వర్కులు పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలతో ఇచ్చారు. సో ఇచ్చిన వర్క్లో స్టార్ట్ అయ్యాయా? ఆ సత్రాలను కూలగట్టడం తప్ప ఏమీ చేయలేదు ఇప్పటిదాకా. సో ప్రతి ఒక్క కాంట్రాక్టర్కి అగ్రిమెంట్ కుదుర్చుకొని, కాంట్రాక్టర్తో అగ్రిమెంట్ కుదుర్చుకొని అడ్వాన్స్లు ఇచ్చారు. దాని వాళ్ళ దగ్గర నుంచి కరుణాకర్ రెడ్డి పద్దెనిమిది పర్సెంట్ వంతున దాదాపు నూరు కోట్ల రూపాయల పైగా తీసుకున్నారు. ఇన్ క్యాష్గా తీసుకున్నారు. మళ్ళీ ఇది వైట్ అమౌంట్ కాదు, వాళ్ళు ఇచ్చింది ఇచ్చి ఎంత ఇదిగా తీసుకున్నాడంటే లెక్క పెట్టుకోవడానికి కరుణాకర్ రెడ్డి గారు ఇంట్లో కౌంటింగ్ మిషన్ కొనుక్కున్నాడు. ఖచ్చితంగా ఇంట్లో కౌంటింగ్ మిషన్ కొనుక్కున్నాడు కరుణాకర్ రెడ్డి. సో కాంట్రాక్టర్లకి ఏ విధమైన అనుమతి లేకుండా సంవత్సరం మధ్యలో పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చి వాళ్ళకి అగ్రిమెంట్లు కుదుర్చుకొని ఆ అగ్రిమెంట్లకు అడ్వాన్స్ ఇచ్చి ఆ అడ్వాన్స్ని లో పద్దెనిమిది పర్సెంట్ వంతున కరుణాకర్ రెడ్డి గారు తీసుకున్నారని తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో చెప్తుంది. ఈరోజు ఇంకా స్పష్టంగా చెప్తుంది. తీసుకొని కౌంటింగ్ మిషన్లో ఎంచుకొని తన యొక్క కొడుకు ఎన్నికల కోసం నూరు కోట్ల రూపాయల పైగా లంచాలు తీసుకున్నారు.
ఎక్కడి నుంచి ధర్మారెడ్డి ఇద్దరు ఇద్దరు పంచుకున్నారో లేకపోతే ఆయనకి ఎంత ఇచ్చారో అనేది మనకు చెప్పరు. కానీ ఇద్దరు, ఎందుకంటే చైర్మన్కి సంతకం పెట్టే అధికారం లేదు, చైర్మన్ చెప్తాడు, సంతకం పెట్టి నిధులు రిలీజ్ చేసేదారు ధర్మారెడ్డి ఈవో. సో ఈవోకి తెలిసి ఈవో చేత, ఈవో కొరకు, ఈవో కోసం, కరుణాకర్ రెడ్డి కొడుకు కోసం, కరుణాకర్ రెడ్డి కొడుకు చేత, కరుణాకర్ రెడ్డి కొడుకు కోసం ఈ పన్నెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు మొత్తం బడ్జెటే నాలుగు వేల నాలుగు వందల పదకొండు కోట్ల రూపాయలు అంటే దాంట్లో మూడు వందల కోట్ల రూపాయలు ఆ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ బడ్జెట్ పెడితే దాంట్లో పన్నెండు వందల ముప్పై మూడు కోట్లు మూడింతల ఆల్రెడీ ఇది ఇది కాకుండా వైవి సుబ్బారెడ్డి గారు నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు అంటే మొత్తం పదిహేడు వందల డెబ్బై కోట్ల రూపాయలు చివరి సంవత్సరంలో వైవి సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డి గారు కలిసి దేవస్థానం ఇంజనీరింగ్ బడ్జెట్ మూడు వందల కోట్లు ఉంటే పదిహేడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలకి వాడుకున్నది వాస్తవం, ఖర్చు పెట్టింది వాస్తవము, నిధులు విడుదల చేసింది వాస్తవము, కాంట్రాక్టర్లకి ఒప్పందాలు చేసుకొని అగ్రిమెంట్లు చేసుకొని వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చింది వాస్తవము, వాళ్ళ దగ్గర నుంచి పద్దెనిమిది పర్సెంట్ వంతున కమిషన్లు తీసుకుంది కూడా వాస్తవము. ఇవన్నీ ధర్మారెడ్డి యొక్క పర్యవేక్షణలో మా వాళ్ళ యొక్క వాళ్ళు ఏమంటారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన యొక్క స్వీయ పర్యవేక్షణ జరిగిందో లేకపోతే ఫోన్ ద్వారా జరిగిందో మనకు తెలియదు, కానీ ఆయనకు తెలిసి పూర్తిగా ఇది నలుగురు రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, ఈవో ధర్మారెడ్డి గారు, ఈ నలుగురి యొక్క పర్యవేక్షణలో దూ ఏమంటారు దూరాలోచనతో దురాలోచనతో చివరి సంవత్సరంలో దాదాపు పదిహేడు వందల యాభై పదిహేడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల విలువైన వర్కులు, బడ్జెట్ ఏమో మూడు వందల కోట్లు. ఓకే, దీనికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకున్నారా ఏమో తెలియదు. అదనపు వర్కుల కోసం సలక్షణంగా ఉన్న భవనాలను పూర్తి చేశారు. ఇందాక నేను చెప్పినట్టు డిఆర్ మహల్కి ఆపోజిట్గా డిఆర్ మహల్ అనే ఒక సినిమా థియేటర్ ఉంది, దానికి ఆపోజిట్గా ఉన్న రెండు మూడవ సత్రాన్ని కూల్చేశారు. రెండు వేల పంతొమ్మిది వరకు రెండు అంటే ఎందుకు పదిహేడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు పదిసార్లు చెప్తున్నామంటే రెండు వేల పంతొమ్మిది వరకు సాలీనా ప్రతి ఏటా ఇంజనీరింగ్ బడ్జెట్ నూట యాభై నుంచి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే ఉండేది తెలుగుదేశం హయాంలో. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని రెండింతలు చేసి మూడు మూడు వందల కోట్లు చేసి మూడు వందల్ని ఆరింతలు చేసి చివరి సంవత్సరంలో పదిహేడు వందల డెబ్బై రెండు కోట్లే ఉన్న బడ్జెట్ని సిక్స్ టైమ్స్ పెంచారు. నిజంగా చెప్పాలంటే మొదటి నాలుగు సంవత్సరంలో వైవి సుబ్బారెడ్డి మొత్తం ఖర్చు పెట్టింది వెయ్యి కోట్లు అయితే చివరి సంవత్సరంలో ఎట్లా ఓడిపోతామని ఖచ్చితంగా తెలిసిన సంవత్సరంలో దాదాపు పదిహేడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు బడ్జెట్ పెంచి సరాసరి ఒక్క పని చేయకుండా మొత్తం నొక్కేశారు, మొత్తం నొక్కేశారు. ఇది బోర్డు రెజల్యూషన్స్ లో పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు? మీకు దురాలోచన లేకపోతే ఎందుకు వెబ్సైట్లో పెట్టలేదు? ఇప్పటికి లేదు వెబ్సైట్లో. కొత్త ఈవో గారు వచ్చారు, ఆయన కనీసం అప్పుడు బోర్డులో ఏం చెప్పారు, ఎవరు కాదన్నారు, ఎవరు ఊ అన్నారు, అందరూ దాన్ని ఏమైనా తలుపేశారా అని రెజల్యూషన్స్ కలెక్టర్ కొత్తగా వచ్చిన ఈవో గారన్నా పెట్టాలి.
సో ఇంత పెద్ద ఎత్తున జరిగింది. దీన్ని ఇంత డబ్బులు నొక్కేసిన తర్వాత ఎలక్షన్ కౌంటింగ్ జరిగిన పక్క రోజు ఒక చిత్తు కాగితం మీద మూడు లైన్లు రాసేసి I'm resign to the post of E O అని చెప్పి ఒక చిన్న స్టాంప్ వేసి చేతితో బరికేసి ఇచ్చేస్తే మీ పాపాలన్నీ మాఫీ అయిపోతాయి. కరుణాకర్ రెడ్డి గారు, ఇంకా ధర్మారెడ్డి గారు ఆయన చేసింది చేసింది వరుసగా చదువుతుంటే చాలా వస్తాయి ఆయన. ఇది ఇది ఒక పెద్ద ఇష్యూ కాబట్టి దీన్ని మాత్రం నేను స్పెసిఫిక్గా చెప్తున్నాం. సో ఇన్ని చేసిన ధర్మారెడ్డి గారు నాకేమి తెలియనట్టు ఇన్నోసెంట్గా ఆయన నిన్న మధ్యాహ్నం ఏమంటారు ఈవో గారు వస్తున్నాడు కాబట్టి నేను ఇల్లు ఖాళీ చేస్తా, కొత్త ఈవో వస్తున్నాడు కాబట్టి నేను ఇల్లు ఖాళీ చేస్తాను ఆయన ఇల్లు ఖాళీ చేసి ఆయన రిటైర్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే ఒక ఆయన రిజైన్ చేసి నాకేమి సంబంధం లేదంటాడు, ఇంకొక ఆయన రిటైర్ అయ్యి నాకేం సంబంధం లేదంటాడు. కానీ ఇద్దరు కలిసేసి దాదాపు పదిహేడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు కాంట్రాక్ట్లు ఇచ్చేశారు, కమిషన్ బుక్ చేశారు. నేను ఈరోజు ఎందుకు చెప్పలేదంటే చాలా చాలాసార్లు చెప్పాము, కానీ ఖచ్చితంగా ఈ పేపర్ సార్ మీ దగ్గర సాక్ష్యం ఉందంటే ధర్మారెడ్డి వచ్చిన తర్వాత దేవస్థానం ఆర్టీఐ కింద కాదంట, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కూడా ఆర్టీఐ కిందకు వస్తుంది, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కూడా ఆర్టీఐ కిందకు వస్తుంది, కానీ దేవస్థానం మాత్రం ఆర్టీఐ కిందకు రాదంట. అందుకని ఏ సమాచారం మేము ఇవ్వం పో అన్నారు. వెబ్సైట్లో ట్రాన్సాక్షన్స్ పెట్టరు, అన్ని కరుణాకర్ వచ్చిన తర్వాత మరీ ఘోరం. అసలు మొత్తం కనీసం బోర్డు రిజల్యూషన్ వైవీసీ పార్టీ ఉండేదాకా పెట్టేవాళ్ళు. ఈయన ఈ కరుణాకర్ గారు వచ్చిన తర్వాత బోర్డు రిజల్యూషన్స్ కూడా పెట్టడం మానేశారు. ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ వర్క్ సెక్షన్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వివరాలు మాత్రమే ఉన్నాయి. ఇరవై రెండు ఇరవై మూడు వివరాలు ఏ మాత్రం లేవు, ఇరవై మూడు ఇరవై నాలుగు అస్సలు లేవు. బోర్డు రిజల్యూషన్స్ ఏప్రిల్ జూన్ దాకా మాత్రమే ఉన్నాయి. జూన్ తర్వాత కరుణాకర్ వచ్చారు, మొత్తం తీశారు. కరుణాకర్ రెడ్డి అంటే ఇది ఎలా ఉందంటే దొంగ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎట్లయితే సీసీ కెమెరాలు ఆఫ్ చేసి వస్తారు కదా ఈ దొంగతనం చేసేటప్పుడు, అట్లా కరుణాకర్ రెడ్డి బోర్డు రెజల్యూషన్స్ ఉంటే తమ తమ గుట్టంతా ఎక్కడ బయటపడిపోతుందోనని కరుణాకర్ రెడ్డి ధర్మారెడ్డి కనీసం బోర్డు రిజల్యూషన్స్ కూడా బోర్డు తీర్మానాలు కూడా వెబ్సైట్లో పెట్టకుండా దొంగలు దొంగలాగా దొంగలు ఏ విధంగా అయితే సీసీ కెమెరాలు ఆపే దొంగతనం చేస్తారో ఆ విధంగా ధర్మారెడ్డి అండ్ కరుణాకర్ రెడ్డి ఇద్దరు కలిసి దొంగతనం చేశారు. దేవుడు డబ్బు దొంగతనం చేశారు, లంచాలు మెక్కేశారు. ఇద్దరు కలిసి కాంట్రాక్ట్ వర్కర్కి ఇచ్చి ఆ యొక్క కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ల ద్వారా కమిషన్లు నొక్కేశారు. ఒకటి రెండు మూడు కాదు దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు స్పష్టంగా చెప్పొచ్చు. ఇచ్చిన వర్క్లే దాదాపు పన్నెండు వందల ముప్పై మూడు కోట్లు ఉన్నాయి. దాంట్లో పది పర్సెంట్ వేసుకుంటే కూడా మీకు నూట పది కోట్లు వస్తాయి. వందల కోట్లు ప్రజలకు తెలియకుండా వందల కోట్లు నొక్కేశారు. ఇవంతా జరుగుతుంటే దీన్ని పరిశీలించాల్సిన వ్యక్తులు ఇద్దరున్నారు. ఒక ఆయన చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు, ఆయన అదేదో మూడు కోతల టైప్లో ఆయన కళ్ళు మూసుకుంటారు, నోరు నోరు తెరవరు. ఇంకొక ఆయనకి కరికాల వలవం ఎక్స్టెన్షన్, ఆయన అరవై సంవత్సరాలతో పూర్తి అయిపోయిన తర్వాత ఆయనకి మళ్ళా దేవాదాయ శాఖలో అదే పొజిషన్లో అదే స్థాయిలో ఆయనకి స్పెషల్ చీఫ్ సెక్రటరీ కింద పదవిస్తే ఆయన నోరు మూసుకొని మాట్లాడకుండా గమ్మునుండిపోయాడు.
ఇది ఎంత ఇంత బహిరంగంగా జరిగింది, ఇదేమో రహస్యంగా జరగాల, అందరికీ జరుగుతుంది. కాకపోతే వివరాలు పూర్తిగా అప్పట్లో మనకు తెలియపరచలేదు. కరికాల వలవన్ అందుకనే కాబోలు భయంతో నిన్న మొన్న నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం రిజైన్ చేశాడు ఆయన. ఇంకా ఆయనకి టూ మంత్స్, ఆయన ఒక సంవత్సరం ఇచ్చారు కదా, ఇంకో టూ మంత్స్ పదవీ కాలం ఉండగానే కరికాల వలవన్ ఎందుకు రిజైన్ చేశారు? ఎందుకంటే దేవస్థానంలో ఆయన ఆయన కింద ఆయన దేవాదాయ స్పెషల్ చీఫ్ సెక్రటరీ కాబట్టి ఆయన విషయం బట్టబయలవుతుందని రిజైన్ చేసి పారిపోయాడు. ఆర్థిక శాఖ సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేసుకొని పారిపోయాడు దొంగతనంగా. ధర్మారెడ్డి కూడా నాలుగు రోజులు పారిపోతాడు ఇట్లే ఉంటే మనం. ఇది కాకుండా శ్రీవాణి ట్రస్టు, ఈ శ్రీవాణి ట్రస్టు చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, శ్రీవాణి ట్రస్టులో అక్రమాలు ఏంటి రకరకాలని చెప్పి. బ్రీఫ్గా చెప్తాను శ్రీవాణి ట్రస్ట్ గురించి. ఇంతసేపు మన కాంట్రాక్టర్లు కాంట్రాక్టులు దాంట్లోనే అవినీతి మాట్లాడాం కదా. శ్రీవాణి ట్రస్ట్ గురించి శ్రీవాణి ట్రస్ట్ గురించి గత సంవత్సరం జూన్లో టీటీడీ ఒక శ్వేతపత్రం విడుదల చేసింది. ఆ పత్రం ప్రకారం శ్రీవాణి ట్రస్టుకు వచ్చిన అంటే పదివేల రూపాయలు కడితే మీకు దర్శనం చేసుకోవచ్చు కదా, ఆ యొక్క పదివేలంతా శ్రీవాణి ట్రస్ట్ పోతాయి. ఎందుకయ్యా శ్రీవాణి ట్రస్ట్ పెట్టామంటే రాష్ట్రంలో ఉన్న చిన్న చిన్న దేవాలయాలు, భజన మందిరాలు వీటన్నింటినీ మేము పునరుద్ధరణ కొత్తగా ఈ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నాము. అందుకోసమని రెండు వేల రెండు వందల డెబ్బై మూడు దేవాలయాలను కడతాము. దాంట్లో పంతొమ్మిది వందల చిల్ల దేవాలయాలు దేవాదాయ శాఖకి, మూడు వందల దేవాలయాల్ని సమరత సేవ సమరత సేవ అనే ఒక ఎన్జిఓకి ఇచ్చాము. అదొక ట్రస్ట్, అది సమరత సేవ ట్రస్ట్ అని వాళ్ళకు మూడు వందల మూడు వందల ఇరవై గుళ్ళు ఇచ్చాము. ఒక్కొక్క గుడికి పది లక్షల రూపాయలు వంతులు ఇచ్చాము. అంటే ముప్పై రెండు కోట్ల రూపాయలు సమరత సేవ ట్రస్ట్ అనే ట్రస్ట్కి ఇచ్చాము అని చెప్పి ధర్మారెడ్డి శ్రీవాణి ట్రస్ట్ మీద వచ్చిన ఆరోపణలకి రెండు వేల ఇరవై మూడు జూన్లో ఇచ్చిన శ్వేతపత్రంలో చెప్పాడు. అంటే ముప్పై రెండు కోట్లు ఇచ్చారు సమరత సేవా ట్రస్ట్. ఏంది సమరత సేవా ట్రస్ట్ అంటే ఇన్ని రోజులు చెప్పాం కదా, మాకు ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఇచ్చేది లేదు, ఆర్టీఐ కింద వాళ్ళు మాట్లాడరు. సరే, ఈ మధ్య వచ్చిన చిన్న చిన్నగా ఇన్ఫర్మేషన్ చేసుకుంటే వాళ్ళ వెబ్సైట్ కూడా పోయి చూసాం. చూస్తే వాళ్ళే వాళ్ళేం చెప్పినారంటే రెండు వేల పదిహేను అంటే ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు రెండు వేల పదిహేను పద్దెనిమిది మధ్యలో తిరుమల తిరుపతి దేవస్థానం ఇరవై ఐదు కోట్ల రూపాయలు మాకు ఒక్కొక్క గుడికి ఐదు లక్షల వంతున, బాగా వేయండి, ఒక్కొక్క గుడికి ఐదు లక్షల వంతున మాకు ఇచ్చింది. దాంతో మేము దాదాపు పదమూడు జిల్లాల పరిధిలో రెండు వేల పదిహేను పద్దెనిమిది మధ్యలో పాతి కోట్ల దేవస్థానం ఇస్తే దాంతో పదమూడు జిల్లాల పరిధిలో రెండు వందల డెబ్బై ఎనిమిది మండలాల పరిధిలో ఐదు వందల గుళ్ళను మేము పునరుద్ధరించాము, కొత్తగా కట్టాము అని చెప్పి పెద్ద లిస్ట్ కట్టి ఇచ్చారు. బాగానే ఉంది రెండు వేల పద్దెనిమిది దాకా. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. సో రెండు వేల పంతొమ్మిది ఇరవైకి వాళ్ళు ఒక ఏమంటారు వార్షిక నివేదిక మాత్రం పెట్టున్నారు. దాంట్లో ఆ రెండు వేల పంతొమ్మిది అంటే వాళ్ళ వెబ్సైట్లో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఏ రకమైన కాంట్రాక్ట్లు కానీ, గుళ్ళు కానీ, లేకపోతే ఇచ్చే దేవస్థానం ఇచ్చింది అంటూ అంటూ వాళ్ళ వార్షిక నివేదికలో లేదు. వార్షిక ఎవరైనా చూసుకోవచ్చు. Samartha dot O R G, Samartha Seva dot O R G, Samartha Seva dot O R G అని ఇంగ్లీష్లో కొడితే ఎవరన్నా వెబ్సైట్లు ఇప్పుడే పోయి చూసుకోవచ్చు. వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి మాత్రమే వార్షిక నివేదిక పెట్టినారు. ఇంకా ఏ రకమైన ఆడిటింగ్ రిపోర్ట్లు కానీ, వార్షిక నివేదికలు కానీ, లేకపోతే కాంట్రాక్ట్లు కానీ, పేపర్లు కానీ, జీవోలు కానీ, ఏ రకమైన వాళ్ళు చేసిన సేవలు కొన్ని ఉన్నాయి, ఆ కొన్ని ఇదేశారన్నమాట. సో ఈ లెక్కన ఈయన పది లక్షల వంతులు ఇచ్చారని చెప్పారు, అక్కడేమో వాళ్ళు ఐదు లక్షల వంతులు చేసుకున్నారు. సో ఎందుకు ఈ లెవెల్లో చేశారు? వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అయితే లేవు. ఈ డబ్బులంతా ఎక్కడ పోయినట్టు, శ్రీవాణికి వచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, ఏ వెళ్ళినాయి, ఏ విధంగా ఉన్నాయి, ఈ డీటెయిల్స్ అంతా ఏంటి? ఇంకా నవీ ముంబైలో సిఆర్జెడ్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకంగా కట్టడం ప్రస్తుతం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోయింది. అది అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి. కోస్టల్ రెగ్యులేషన్ జోను అనుమతులు లేవు కాబట్టి ఇక్కడ శ్రీవారి టెంపుల్ కట్టకూడదు అని, కానీ ఖచ్చితంగా అక్కడే కడతా అని ధర్మారెడ్డి అక్కడే కడుతున్నాడు. ఏముంది ధర్మారెడ్డికి ఆ రాష్ట్ర ప్రభుత్వానికో అక్కడ వాళ్ళకో మాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఋషికొండలో సిఆర్జెడ్ ఇది వైలేటర్స్ కట్టారు, అక్కడేం కడతారు? లాస్ట్ది ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటివి అని చెప్పి. చివరిది ఏమంటే దర్శనాలు. నిన్న మొన్న సామాజిక మాధ్యమాల్లో చూసింటారు, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక లెటర్ మీద అరవై ఐదు దాన్ని దర్శనాలు అంటూ పేరు రాసి పంపించాడు. ఇంకా శ్రీమతి రోజా గారు ప్రతి వారం ఒక అరవై డెబ్బై మంది వేసుకొని వెళ్ళేవాళ్ళు. ఆ వాళ్ళందరూ హిందీ వాళ్ళు. ప్రతి వారం అరవై డెబ్బై మంది వేసుకొని రోజా ఎందుకు గుడికి వెళ్తుందో, గత మూడు సంవత్సరాలుగా మూడు నాలుగు సంవత్సరాలుగా ధర్మారెడ్డి వచ్చినప్పటి నుంచి ఎంతమందికి దర్శనం ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, దాన్ని తీసుకున్న వాళ్ళు ఎవరు, వాళ్ళ వాళ్ళ పేర్లు ఏంటి, అసలు దర్శనానికి అప్లై చేసిన వాళ్ళు ఎవరు, వీళ్ళంతా కరెక్టేనా, ఇవన్నిటిని ఈ లిస్టు. సో ఇట్లాంటివన్నీ ఇంకా నేను చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి యాభై ఐదు మంది సలహాదారులు పెట్టుకుంటే ఈయన దాదాపు ఇరవై మంది సలహాదారులు పెట్టుకున్నారు. సో వీటన్నిటిని బేస్ చేసుకొని మనం డిపార్ట్మెంటల్ విచారణ అనేది అనేదంతా ఇవన్నీ బయట రావు కాబట్టి ఖచ్చితంగా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి. ధర్మారెడ్డి గారు రిటైర్ అయిపోయే లోపలే ఆ యొక్క జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఖచ్చితంగా కొత్త ఈవో వచ్చారు కాబట్టి ఆ యొక్క ఇష్యూలన్నీ బయటకు వస్తాయి. ఆయన రిటైర్ అయిపోయే లోపలే ఈ ఇష్యూని కనీసం ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి తేల్చి ఆ తర్వాతే ఆయన్ని రిలీవ్ చేయాలని మేము కోరుతున్నాం. నమస్తే.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.